జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాలు కావచ్చు, ఆయన ఏర్పాటు చేసినటువంటి సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, మరి రెండేళ్లు కరోనా పోయినా కూడా ఇండస్ట్రీస్ని మూడేళ్లల్లో ఎంత గొప్పగా రాష్ట్రానికి తీసుకొచ్చి లక్షా ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి గ్రౌండ్ అయ్యేలా చేసి, మరి కొన్ని లక్షల ఉద్యోగాలు గవర్నమెంట్ అండ్ నాన్ గవర్నమెంట్ సుమారుగా అవి రెండూ కలుపుకుంటే గవర్నమెంట్ కింద వచ్చేటప్పటికి ఈ సచివాలయ సిబ్బంది ప్లస్ వాలంటీర్లు ప్లస్ పెండింగ్ ఉన్నటువంటి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి గవర్నమెంట్ పొజిషన్స్లో ఉన్న ఆ ఉద్యోగాలు అన్నీ ఒక ఆరున్నర లక్షలండి.
అవునండి. డివైడ్ చేసింది. అవును. ఉద్యోగులు.
ఇది నేను నోటి మాటతో చెప్పేది కాదు, స్టాటిస్టికల్ డేటా is there.
అవును.
అది డేటా ప్రకారంగా మాట్లాడుతున్నాను.
అంటే అప్పటి వరకు ఎవరు ఆ స్థాయిలో ఉద్యోగాలు ఇవ్వలా.
ఇవ్వలేదు, అలా చేశాడు.
అవును.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ ఈ యొక్క ఇండస్ట్రీస్ ద్వారా కొంతమందికి మామూలుగా ఇండస్ట్రీస్ పరంగా వచ్చినటువంటి ఉద్యోగాలు, అప్పుడు అన్న చెప్పారు కదా, ఎవరైనా సరే సెవెంటీ పర్సెంట్ లోకల్ పర్సనాలిటీస్కి మీరు అవకాశం ఇవ్వాలి, మిగతా థర్టీ పర్సెంట్ మీరు ఎక్కడి నుంచి స్టాఫ్ను తెప్పించుకుని వర్క్ చేసుకున్నా మాకు ఇబ్బంది లేదు అని చెప్పని స్థానికతకి విలువ ఇవ్వండి అని ఆయన ఒక ఇది కూడా పెట్టడం జరిగింది, రూల్ పెట్టడం జరిగింది.
అవును. ఆ! నోటు అవును.
సో దాని ప్రకారమే మనకి అన్ని లక్షల ఉద్యోగాలు మనకి రావటం జరిగింది. కానీ బేసికల్లీ మేము ఒప్పుకుంటున్నటువంటి మేజర్ మిస్టేక్ ఏంటంటే, మా జగనన్న చేసినటువంటి పనులు, ప్రజలకు చేసిన సేవ ఏది కూడా మేము చెప్పుకోలేకపోయాం.
పనులు.
This is the major fact.
అదే అదే.
మేము చెప్పుకోలేకపోయాం. ఈ రోజున ఆయన చేసిన పనులే చెప్తాయంటారు చూసారా. ఈరోజు అర్హత లేని వాళ్ళు అందలం ఎక్కి పరిపాలన చేస్తూ ఉంటే, ఈ రోజున గొప్పగా పరిపాలన చేసిన వ్యక్తి ప్రతి క్షణం ప్రతిరోజు ప్రజలకి గుర్తొస్తూనే ఉన్నాడు.
అబ్బబ్బా!